కృష్ణాజిల్లా గుడివాడలో ఎమ్మెల్యే రాము పర్యటించారు. పదో వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. తన పుట్టినరోజున పెన్షన్లు పంపిణీ చేస్తూ ప్రజల మధ్య గడపడం సంతోషంగా ఉందన్నారు. ప్రజల కోసం మంచి చేసేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు.
ఈరోజు గుడివాడలో విడో పెన్షన్స్ కొత్తగా వచ్చినాయి, పదమూడు పైగా ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా మొత్తం నియోజకవర్గం మొత్తం మీద నలభై మూడు పెన్షన్లు మళ్ళీ యాడ్ అయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా పద్ధతి ప్రకారం చేస్తారు అనుకుంటానికి అనటానికి ఇది ప్రధానమైన నిదర్శనం. మళ్ళీ వెళ్ళి జ ఇప్పుడు ఇంతకుముందు పరిస్థితి చూసుకుంటే భర్త చనిపోతే భర్తకు వచ్చే పెన్షను ఇటు మారాలి అంటే విడో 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 పెన్షన్కి మారాలంటే పెద్ద ప్రాసెస్. అసలే అసలే బాధలో ఉండి నాన్న అంటే భర్త చనిపోయిన బాధలో ఉండి ఈ ఎక్స్ట్రా హ్యాజిల్స్ అన్నీ బోల్డ్ అని ఉండే. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఇది మంచి పద్ధతి కాదు, వాళ్ళకి అప్పుడు దాకా వచ్చే పెన్షన్ మిస్ అయితే సడన్గా ఏమైపోద్ది, అసలే భర్త కూడా పోయిన పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి ఆలోచించి వెంటనే పెన్షన్ కొత్త పెన్షన్ యాడ్ చేయించే పథకానికి శ్రీకారం చుట్టారు. చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఈ పెన్షన్ తీసుకునే ఎవరైనా కానీ ఆ పెన్షన్ మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి సడన్గా పెన్షన్ మిస్ అయిపోతే ఎంత బాధాకరంగా ఉంటుందో ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. ఇంత గొప్ప ఆలోచన చేసిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ప్రజల గురించి ఆలోచించి చేసే మంచి పనులు బాగా ఎక్కువగా ఉన్నాయి, బాగా ఎక్కువగా ఉన్నాయి. మనం చూసుకుంటే ఏ ఎలాంటి పరిస్థితులైనా కానీ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి ప్రజల్ని. మన మనం మన ప్రభుత్వం ఏర్పడింది దీనికోసమే, ప్రజల కష్టాలను పట్టించుకుంటాం అనే అనే దాంట్లో. ఎందుకంటే ప్యాలెస్లో కూర్చొని గబగబా చట్టాలు చేయటం కాదు, ప్రజల మధ్యలో ఉండి ప్రజల మధ్యలో ఉండి మన ప్రజల కష్టాలు తెలుసుకుంటూ వాళ్ళతోటి మెలిగి వాళ్ళ జీవితాలు మెరుగుపడేట్టుగా చేయటం ఇంపార్టెంట్ అనేది చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. దాని ప్రకారమే మేమందరం కూడా ఆదేశాలు మాకు కూడా ఆదేశాలు ఇచ్చారు. మేము కూడా అదే రకంగా నడుచుకుంటూ ఆయన అడుగుజాడలో నడుస్తూ ఉన్నాం. ఆయనకి ప్రత్యేక ఈ సందర్భంగా ప్రత్యేకమైన thank you చెప్పుకుంటూ thank you.
Sir, ఇవాళ ఆ సెలబ్రేషన్స్ కూడా వదిలి మీరు ప్రజల మధ్య తిరుగుతున్నారు, దీనికి ప్రత్యేక రీజన్ ఏమైనా ఉందా?
ముందు ఎప్పుడు ప్రజలు ఇంపార్టెంట్ అండి. సెలబ్రేషన్స్ కూడా వేరే కాదు, ఏదైనా ప్రజలు ఏర్పాటు చేసుకునే వాళ్ళతోటి వాళ్ళ అభిమానం కొద్దీ వార్డులు వార్డులు ఇలా అంటే ఆల్మోస్ట్ ఖాళీ లేకుండా పెట్టారు. కానీ వాళ్ళని కలుసుకునే అవకాశం మరొకసారి తగులుతుంది కాబట్టి అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి వార్డుకి వెళ్దామని చెప్పి నేను కూడా డిసైడ్ అయిపోయి కూర్చున్నాను. బట్ బట్ ఏదైనా కానీ బాధ్యత ముఖ్యం. సో తప్పకుండా ప్రజలతోటి మమేకమే మేము ప్రజాపాలన సాగిస్తాం. Thank you.